కనకపు సింహాసనమున అని చిన్నప్పుడు తెలుగు వాచకంలో చదివిన సుమతి పద్యం యాదుకుందానల్లా? కుక్కను మంచి ముహూర్తం చూసి సింహాసనం మీద కూసుండబెడితే మళ్ళా దాని పాత బుద్ధి ఏడబోదని ఆ పద్యం అర్థం అన్నట్టు. నిజంగా కుక్కను సింహాసనం మీద కూసుండబెట్టేటోళ్ళు ఎవలుంటారు అనుకున్నాం కానీ ఇన్నొద్దులకు అది నిజమైందో కాడా.
చూస్తుర్రా చింటుగాడు కుర్చీలో ఎట్లా కూర్చున్నాడో? కనకపు సింహాసనమున శునకమును కూసుండబెడితే అన్న పద్యంలో చెప్పింది ఇగో ఇన్నొద్దులకు నిజమైంది. ఈ కుక్కగారు కూసున్నది మామూలు కుర్చీ కాదు, సర్పంచ్ కుర్చీ. మంచిగా తువ్వాల వరిసిన సర్పంచ్ కుర్చీలో కూర్చొని ఏమన్నా దర్పం చూయిస్తున్నాడా చింటుగాడు. ఊరి సర్పంచ్ కుర్చీలో కుక్క కూసుండే వరకు ఊర్లోనే ఉన్న యూత్ పిల్లగాళ్ళు ఊకుంటారు. ఓ సర్పంచ్ లేవ్ లేవ్, ఓ సర్పంచ్ లేవ్ అని దాంతో జెర్సేపు ఆడుకున్నారు ఇట్లా.
ఏం సర్పంచ్ సాబ్ ఏం చేస్తున్నావు? సర్పంచ్ కొద్దిగా లేవు కూసో. సర్పంచ్ సాబ్ కొద్దిగా కూసో లేవు. అరే నిద్రపోతున్నావు ఏంది నువ్వు కూడా?
సర్పంచ్ అంటే అన్నారు కానీ ఆ ఊహే ఎంత బాగున్నదో అన్నట్టే ఆ చింటుగాడు కూడా కుర్చీలకెళ్ళి లేస్తనే లేడు పో. ఉతకపోకుండా మెత్తగుండే వరకు దానికి అందులోకెళ్ళి లేవబుద్ధి కానట్టున్నది. అచ్చం మనుషులు లెక్కనే నిజంగానే సర్పంచులకు కూడా ఆ కుర్చీలకెళ్ళి ఎవ్వరికి దిగబుద్ధి కాదు కదా. ఇక ఆ కుర్చీ ఎక్కంగానే దానికి కూడా వంట పట్టినట్టున్నది. అయినా నిన్ని అలా మాటలు చెప్పి ఓట్లేయించుకొని ఓట్లయినాక మాటలు మర్చిపోయే లీడర్ల కంటే దీని విశ్వాసమే గొప్పది. ఓటర్లకు లీడర్లు అన్యాయం చేస్తారు కానీ అన్నం పెట్టిన వాళ్ళకి సునకాలు ఎప్పుడు సున్నం పెట్టాయని మస్తుగా కామెంట్లు చేయబట్టిరు సోషల్ మీడియాలో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు. నిర్మల్ జిల్లా కడెం మండలం ధర్మాజీపేట కాడైంది ఈ ముచ్చట.
హలో సర్పంచ్ సాబ్ కొద్దిగా లేవు. అరే ప్రజలు వచ్చిర్రు కొద్దిగా లేవు.